హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో గ్రామ వార్డు సచివాలయాల గురించి. నేను andhrapradesh ముఖ్యమంత్రి chandrababunaidu గారు ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి గ్రామ సచివాలయంలో తర్వాత వార్డు సచివాలయాల్ని పునర్వ్యవస్థీకరణ ఎలా చేయాలనే దాని మీద నేను రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారు. అందులో ప్రధానంగా ఒక మెయిన్ కన్సర్న్ ఏంటంటే గ్రామ సచివాలయం తర్వాత వార్డు సచివాలయాల్లో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ ఈక్వల్ మేనర్లో వర్క్ లేదు, ఒకరికి పని ఎక్కువ, ఇంకో డిపార్ట్మెంట్కి పని తక్కువ ఉందనేసి జనరల్గా గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ నుంచి వస్తున్న చాలా కన్సర్న్. కొద్దిమందికి పని లేక చాలా తక్కువ ఉంటుంది, కొద్దిమందికి వర్క్ లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వార్డ్ సెక్రటరీస్, అది రూరల్ ఏరియాస్లో రివ్యూ మీటింగ్స్ సర్వేస్ కోసం వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళు వెళ్ళే టైంకి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు పనులకు వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం వచ్చేయడం, అప్పటికి ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత నైట్స్ ఆ పని చేయాల్సి రావడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉందనేది గ్రామ సచివాలయంలో పర్టికులర్లీ మన సెక్రటరీస్ నుంచి వస్తున్న concern. And when it comes to welfare assistant, ఇంతకుముందు వాలంటీర్లు ఎవరైతే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లు పనిచేశారో ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ మొత్తం వెల్ఫేర్ సెక్రటరీస్ మీద ఎక్కువ వేసేసేసి వాళ్ళ మీద వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. ప్రతి సర్వే కాళ్ళను కూడా ఎక్కువ వాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఇంకా తర్వాత మహిళా పోలీసుల విషయంలో కూడా ఆల్మోస్ట్ అన్సర్టనిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ క్రమంలో గ్రామ సచివాలయాల్ని ఎలా బెస్ట్ మేనర్లో ఎలా యూజ్ చేయాలనే దాని మీద నిన్న ఒక రివ్యూ మీటింగ్ అయితే జరిపే ప్రయత్నం చేశారు. సో ఇక్కడ అసలు బెస్ట్ మేనర్లో ఎలా యూజ్ చేయాలనే దానికంటే గత ప్రభుత్వంలో చాలా స్మూత్ ప్యాసేజ్ ఉండింది. కోఆర్డినేషన్ విత్ వైఎస్ఐ మన వాలంటీర్స్ యాజ్ వెల్ యాజ్ గ్రామ సచివాలయం ఉద్యోగులతో. ఇప్పుడు వాలంటీర్స్ లేకపోవడం వల్ల వాలంటీర్లు చేయాల్సిన పని భారం మొత్తం ఇప్పుడు సచివాలయం ఎంప్లాయీస్ మీద పడిపోవడంతో వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది. అందువల్ల కొంతమందికి ఎక్కువ వర్క్ ఉంది, కొంతమంది తక్కువ వర్క్ ఉంది అనేసి ఒకటి వస్తూ ఉంది. అండ్ ఇంకొకటి, దీన్ని ఇప్పుడు రీఆర్గనైజ్ చేయాలన్నా కానీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్లో ఉండాలి, లేకపోతే కొన్ని డిపార్ట్మెంట్ని వేరే డిపార్ట్మెంట్స్కి అలాట్ చేసేదానికి కొన్ని సాధ్యాసాధ్యాలు చూసి వాళ్ళని డిపార్ట్మెంట్లో ఏదైనా మార్చేదానికి, లేకపోతే ఫర్దర్గా ట్రైనింగ్ ఏదైనా ఇవ్వాలనే దాని మీద గవర్నమెంట్ ఒక సమాలోచనలు చేస్తున్నట్టయితే నేను రివ్యూ మీటింగ్లో తెలిసింది. అండ్ ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 2,27,000 పైచీలకు ఉన్న వార్డు గ్రామ సచివాలయం ఎంప్లాయీస్లో దగ్గర దగ్గరగా యూత్ బిలో 37 ఇయర్స్ ఉన్నోళ్ళు ఆల్మోస్ట్ 40% ఎంప్లాయీస్ ఉన్నారండి, 40%. అందులో మళ్ళీ గ్రాడ్యుయేట్స్ చూసుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఏమో 14% అండ్ స్కిల్ డిప్లొమాస్ చేసిన వాళ్ళు ఏమో దగ్గర దగ్గరగా 31% ఉన్నారు. ఇంత స్కిల్డ్ మ్యాన్ పవర్ ఉన్న గ్రామ సచివాలయం వ్యవస్థని chandrababunaidu గారు, అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారని ఒక విధానంతో అవనివ్వండి, లేకపోతే వీళ్ళు పని లేకుండా ఉన్నారు, పని లేకుండా ఖాళీ కూర్చున్నారని tdp వాళ్ళు వేసిన నెపం అవనివ్వండి, what ever the reason, ఈ గ్రామ సచివాలయం వ్యవస్థని బెస్ట్ పాసిబుల్ మేనర్లో యూజ్ చేయడంలో కూటమి ప్రభుత్వం చాలా మిజరబుల్గా ఇప్పుడు వరకు అయితే ఫెయిల్ అవ్వకుండా వచ్చింది. అందులో సెకండ్ థాటే లేదు అసలు. కొద్దిమందికి పని భారం పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అసలు ఎందుకు ఈ ఉద్యోగాల్లో ఉన్నామని ఫీల్ అవుతున్న ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఇంత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు వెళ్ళి ఇళ్ళకెళ్ళి వాలంటీర్ చేయాల్సిన పని చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందని చాలామంది ఫీల్ అవుతున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఇలాంటి మీనియల్ వర్క్స్ చేయాలా అనేది. రిక్రూట్ అయిందేమో గ్రామ సచివాలయం వార్డు సెక్రటరీస్గా, చేస్తున్న పనులేమో వాలంటీర్ పనులు చేస్తున్నాం, ఏంటిది ఇది అనేసి చాలామంది సఫికేట్ అవుతున్నారు. సఫికేట్ అవుతున్నా కానీ ప్రభుత్వానికి పట్టినట్లయితే నిన్న మొన్నటి వరకు అయితే లేదు. ఇప్పుడు నిన్న రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారు మరి ముఖ్యమంత్రి. సో ఈ రివ్యూ మీటింగ్ని బేస్ చేసుకొని ఈ ఎంటైర్ గ్రామ వార్డు సచివాలయాన్ని అన్నింటినీ రేషనలైజ్ చేసి వాటిని బెస్ట్ పాసిబుల్ మేనర్లో ఎలా యూజ్ చేసి ప్రజలకి బెస్ట్ సర్వీస్ ఎలా ఇవ్వాలనేది ఒకటి ఆలోచిస్తే బాగుంటుంది. సో ఆ వేలో ముందడుగేస్తే బాగుంటుంది. అదర్వైజ్ ఖచ్చితంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆల్రెడీ వాలంటీర్లను తీసేశారనే ఒక వ్యతిరేకత వాలంటీర్ వర్గం నుంచి ఉంది. సచివాలయం ఉద్యోగులు కూడా పని భారము, తర్వాత లేనిపోని పనులన్నీ మాతో చేస్తున్నారనే ఒక వ్యతిరేకత ఆల్రెడీ సచివాలయం ఎంప్లాయీస్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. ఈ రెండు కానీ సచివాలయం వ్యవస్థని ప్రాపర్గా యూజ్ చేయకపోయినా, వాళ్ళతో మీనియల్ పనులు చేయించుకుంటూ ముందుకెళ్ళినా, వాలంటీర్లు చేయాల్సిన పనులు, వాలంటీర్లు ఇంతకుముందు చేసిన పనులు మొత్తం మళ్ళీ సచివాలయం మీద వేసేసిన ఖచ్చితంగా ఇది నెగిటివ్ మేనర్లో ముందుకెళ్ళేదానికి ఉంటుంది. ఎంత రీఆర్గనైజ్ చేసినా, రీస్ట్రక్చర్ చేసిన సచివాలయం వ్యవస్థ మొత్తాన్ని వాలంటీర్లు చేసిన పని ప్రభుత్వ ఎంప్లాయీస్ మీద, సచివాలయం ఉద్యోగుల మీద కానీ వేయగలిగితే ఖచ్చితంగా అది ప్రభుత్వం మీద నెగిటివ్ మేనర్లో వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే నిన్న రివ్యూ మీటింగ్లో ప్రభుత్వం నుంచి అధికారులు, ముఖ్యమంత్రులు మాట్లాడిన దగ్గరే కొంతమందికి పని భారం ఎక్కువ, కొంతమందికి అసలు పనే లేదండి. దీన్ని అడ్రస్ చేయగలిగితే కొంత బెటర్. దీన్ని అడ్రస్ చేయకుండా వాలంటీర్ల పని కూడా వీళ్ళ మీద ఆల్రెడీ చేయిస్తున్నారు, దాన్ని అలానే కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా chandrababunaidu గారి మీద మాత్రం తీవ్రమైన గ్రామ సచివాలయం ఉద్యోగుల నుంచి మాత్రం చాలా తీవ్ర మొత్తంలో వ్యతిరేకత వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. అండ్ ఇక్కడే ఈ సచివాలయం వ్యవస్థని బెస్ట్ పాసిబుల్ మేనర్లో యూజ్ చేయాలనే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, అందులో అందరు graduates and post graduate and well qualified, exam రాసి క్వాలిఫై అయిన వాళ్ళు, వాళ్ళేదో ఉత్తపుణ్యాన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్లకు దాన్ని ఏమంటారు తీసుకొచ్చి అక్కడ పెట్టేసినట్టు, ysrcp వాళ్ళందరిని అక్కడ పెట్టేసినట్టు tdp ఫీల్ అవుతూ ఉంది. వీళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ ఉండకూడదనే ఒక దాంతో ఆ సచివాలయం వ్యవస్థను చాలా నిర్వీర్యం చేసే పనిలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. వీళ్ళు ప్రాపర్గా రిటర్న్ టెస్టులు రాసి జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో రిక్రూట్ అయ్యారు వాళ్ళు. అంటే ఆ వ్యవస్థను తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మీకు పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారితో ఏదన్నా వైరుధ్యం ఉంటే పొలిటికల్గా తేల్చుకోండి, కానీ వ్యవస్థను నాశనం చేయాలనే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం కోరుకుంటుందో అది కరెక్ట్ కాదు. ఆ వ్యవస్థను ఇబ్బంది పెట్టాలంటే కరెక్ట్ కాదు. ఆ వ్యవస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల్ని టార్చర్ పెట్టించడం లేకపోతే టార్గెటెడ్ మేనర్లో వాళ్ళతో పని చేయించడం కరెక్ట్ కాదు. సో ఆ ధోరణిలో ముందుకెళ్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది దీనివల్ల.
ప్రభుత్వం వెండేటా politics కి వెళ్తుందనే ఒక అపవాదు మూట కట్టుకోవడం తప్ప ఇంకోటి ఏముండదు. మీకు కుదిరితే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థను తీసుకొచ్చారు, ముందుకు తీసుకెళ్లారు. మీరు దీన్ని ఇంతకంటే బెస్ట్గా ఇంకెలా ముందుకు తీసుకెళ్లారో ఆలోచించండి. కానీ ఆ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న తీరు కూడా పని ఉండదు, జిరాక్సులు తీసుకుంటా కూర్చుంటారు, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు కదా. పని లేకపోతే పని కల్పించండి. పని లేదంటే ప్రభుత్వం పనిచేయట్లేదు, ఉద్యోగులు పనిచేయట్లేదు. ఉద్యోగులు పనిచేయకుండా ఇక్కడ కూర్చున్నారంటే పైన పాలకులు సరిగ్గా లేరని అర్థం. పాలక వర్గము పాలన సరిగ్గా చేయనప్పుడే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర పని ఉండదు. మీరు పాలన పరంగా సక్సెస్ బెటర్గా ముందుకు వెళ్ళగలిగితే ఉద్యోగులకు పని ఉంటుంది. పైన మీరే అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళే సరిగ్గా పనిచేయకుండా ఉద్యోగులు పనిచేయాలంటే ఎలా చేస్తారు? సో ఫస్ట్ పని వర్క్ ఎథిక్స్ అనేది should start from assembly legislators. So చట్టాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి బెటర్ చట్టాలు తీసుకొచ్చి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఒక డెడికేషన్, డిటర్మినేషన్ పాలక వర్గాల్లో ఉండి ఆ రకంగా పాలన చేయడం మొదలుపెట్టారనుకోండి అసెంబ్లీ నుంచి, ఆబ్వియస్గా కింద ఉండే ఎంప్లాయీస్కి వర్క్ ఉంటుంది, ఆ డైరెక్షన్లో వాళ్ళు పనిచేస్తారు. మీరేమో అక్కడ అసెంబ్లీ సాక్షిగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని ysrcpని టార్గెట్ చేసుకుంటా చట్టాలు చేయకుండా కూర్చొని ప్రభుత్వానికి వెల్ఫేర్ ఎలా అందించాలో ఆలోచించకుండా, వెల్ఫేర్కి రిలేటెడ్ చట్టాలు తీసుకురాకుండా ప్రభుత్వ ఉద్యోగులు కింద పనిచేయాలంటే ఏం చేస్తారు? మీరేమన్నా ఇస్తేనే కింద వాళ్ళు చేసేది. మీరేమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా వెల్ఫేర్ స్కీమ్స్ అందిస్తే తీసుకెళ్ళి సచివాలయం ఉద్యోగులు ప్రజలకు అందిస్తారు. మీరు అవన్నీ అందించకుండా ప్రజల దగ్గరకు సచివాలయం ఉద్యోగులను పంపడం వల్ల వాళ్ళు రిటర్న్ ఏం అడుగుతున్నారు? మా అమ్మఒడి ఎక్కడ, రైతు భరోసా ఎక్కడ, మాకొచ్చే కొత్త పెన్షన్లు ఎక్కడ, కొత్త ఇళ్ళు ఎక్కడ, ఇవి అడుగుతున్నారు. వాళ్ళకి సచివాలయం ఉద్యోగుల దగ్గర వాటి సమాధానం ఏముంది? అసెంబ్లీలో మీరు పాస్ చేయాలి కదా రిజల్యూషన్స్ are bills, అవి పాస్ చేసి మీరు సచివాలయం ఉద్యోగుల్ని ప్రజల దగ్గర పంపితే వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పగలరు. మీరు చేయాల్సిన మీరు పని చేయకుండా ఉద్యోగులు పనిచేయట్లేదు, ఉద్యోగులు ఖాళీగా ఉన్నారనేది మాత్రం సమంజసం కాదు. ఈ వ్యవస్థ ప్రజలకు చాలా చేరువైంది, ప్రజలకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది, అందులో సెకండ్ థాట్ లేదు. సో దీన్ని బెస్ట్ పాసిబుల్ మేనర్లో ఉన్నదానికంటే బెటర్ ఏం చేయగలరో ఆలోచించండి, కానీ టార్గెటెడ్ మేనర్లో పనిచేసి ఈ వర్గాన్ని దూరం చేసుకోవడం మంచిది కాదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఫస్ట్ ఇక్కడ ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో ఆలోచించండి. మీరు వ్యవస్థను టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థను టార్గెట్ చేయాలనే దానికంటే ఆ వ్యవస్థ ప్రజలకు ఎంత మేలు మెరుగైన సేవలు అందించే దాంట్లో ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుందనే చూసి దీన్ని బెటర్ మేనర్లో ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. Thank you.